జూన్ ట్వీత్ రెవెన్యూ డేగా మనము జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరికీ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రెవెన్యూ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్న సేవల్ని గురించి ప్రజలు మధ్యలో ఒక ఆహ్వాన ఆహ్వాన కల్పించడం అదేవిధంగా వారు నుంచి ఇంకా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తున్న సేవల్ని ఎంత మె మెరుగుపరచగలుగుతామని వారి నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి సేవల్ని ఇస్తున్న రిటైర్డ్ అయిన సిబ్బందిని ఆఫీసర్స్ని గుర్తించి వారిని వారికి ప్రోత్సహించడం అనే ఉద్దేశంతో జరుపుకుంటున్నాము మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సెవెంటీన్ ఎయిటీ సిక్స్లో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అని స్థాపించే రోజునే మనం రెవెన్యూ డేగా జరుపుకుంటున్నాము ఈ డేలో మన ప్రకాశం జిల్లాలో ఉన్న అందరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్ సిబ్బందికి మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మన ప్రకాశం జిల్లా ప్రజలకు మంచి సేవలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ముఖ్యంగా చెప్పాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి ప్రత్యేకంగా ప్రజలకు సేవ చేసే అంటే మనం ఇక పుట్టుక దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయంలో ప్రజలతో మమేకమై ఉంటాము మరణం దాకా కూడా పుట్టుక నుంచి మరణం దాకా ప్రతి ఇంపార్టెంట్ విషయంలో ప్రజలకి సేవలు అందిస్తూ మనం ముందుకెళ్తూ ఉంటాము ఈ డిపార్ట్మెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పడానికి ప్రతి ప్రతి సేవ ప్రతి ప్రజల ప్రతి ఒక్క అవసరం తిప్పుకుంటూ ముందుకెళ్తాము ఈ డిపార్ట్మెంట్ ప్రత్యేకత ఏంటంటే మనకు అంటే ప్రతి ఒక్క కుటుంబంలో మనకు మంచిగా ట్రీట్ చేసే ఒక ఎన్నో ఒక ప్రావర్ ప్రాపర్టీ ఉంటుందండి అది ల్యాండ్ ఎందుకంటే పూర్వం నుంచి కూడా మనము ల్యాండ్ అని ఒక దైవం దైవంగా భావించి మనకు అన్నం పెట్టే భూదేవిని మనం పూజిస్తూ వస్తాం ఆ భూదేవికి సంబంధించిన రికార్డులని కానీ ఆ భూదేవికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న విషయం గురించి కానీ ప్రజలకి ప్రతి ఒక్క విషయంలోనూ హెల్ప్ చేస్తూ ముందుకెళ్తూ ఉంటాం కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ప్రజలకి కొంచెం ప్రత్యేక గౌరవం ఉంటుంది ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళ చిన్న సమస్య ఎదురైనా కూడా మొట్టమొదటిగా ప్రజలకు గుర్తొచ్చే వాళ్ళు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కానీ మండల్ రెవెన్యూ ఆఫీసర్ తహసీల్దార్గా మారారు సో వీళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ యొక్క వ్యధని వ్యధని వాళ్ళ యొక్క వ్యధని వ్యక్తం చేసుకున్న తర్వాతనే వేరే దగ్గరికి వెళ్తారనమాట సో ప్రతి మనిషి యొక్క ప్రతి జీవన ఈవెన్ ప్రతి ఒక్క ముఖ్యమైన ఘటనలో మన డిపార్ట్మెంట్ అనేది ఎంప్లాయీ ఇంప్లిసిట్గా ప్రతి యొక్క సేవను కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటుంది కాబట్టి మనం ఈ డిపార్ట్మెంట్లో మనం ఉండడానికి మనం గర్వంగా ఫీల్ అవుతున్నాము ఇంకా చెప్పాలంటే ప్రతి ఆఫీసర్ కూడా ముఖ్యంగా పైన లెవెల్ ఆఫీసర్ అయినా కింద లెవెల్ ఆఫీసర్ అయినా ఏ డి ఆఫీసర్ అనేది గవర్నమెంట్ ఉద్యోగంలో చేరిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే మొట్టమొదటిగా శిక్షణ పొందుతారు ఎందుకంటే డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రతి ముఖ్యమైన ప్రజలతో ఎలా ఉండాలి ప్రజల సేవలో ఎలా ఉండాలి గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క విషయము ప్రజలకు ఎలా చేర్చాలి అనేది ఈ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి నేర్చుకుంటారు చిన్న అడుగుల నుంచి పెద్ద రన్నింగ్ చేసేదాకా కూడా అన్నీ కూడా పాత్రికేయ మిత్రులకు పాత్రికేయ మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పర్యటనలు మనం చూస్తూ ఉన్నాం అరాచక ఆటక విధానాలకి హత్య హత్యారాజకీయాలను ప్రోత్సహించి ఏ విధంగా అధికారంలోకి వచ్చాడో మనం చూసాం గోబెల్స్ ప్రచారం తప్పుడు ప్రచారం ద్వారా అధికారంలోకి వచ్చి అరాచకం సృష్టించి ప్రజాస్వామ్య హక్కులు అరించి తరగ శక్తిగా మారి ఏ విధంగా రాష్ట్రాన్ని భ్రష్టుపట్టించాడో మనం చూసాం సంవత్సరం అవుతుంది అధికారం కోల్పోయి ఆయనకేదో ప్రజలు తీవ్ర ద్రోహం చేశారని తాను ఎక్కడో దైవాంత దైవాంశ సంపూదుట్లాగా నేను ఫీల్ అవుతున్నానన్న భావనలో ఆయన ఉన్నారు ఎక్కడ బ్యాలెన్స్ తప్పినట్టుగా ఉన్నాడు ఈయన ఈయన బహుశా ఎర్రగడ్డలోనూ విశాఖ మానసిక ఆసుపత్రిలోనూ చికిత్స చేయాల్సిన అవసరం ఉంది కట్టుతప్పిపోతా ఉన్నాడు అసెంబ్లీకి రాడు సమస్యల మీద మాట్లాడడం ప్రజా సమస్యల్లోకి వెళ్ళడు కేవలం కుట్ర రాజకీయాలకు తెరలేపి తన పర్యటన కొనసాగిస్తూ ఉన్నాడు రౌడీ మోకల్ని వెనక వేసుకొని గంజాయి మోకల్ని వెనక వేసుకొని రౌడీలను పరామర్శించడం కోసం మనం చూస్తూ ఉన్నాం నిన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో పర్యటన కూడా మనం చూసాం కేవలం వంద మందికి పర్మిషన్ ఉంటే ఏ విధంగా వేల మందిని పోగేసి భయంకరంగా ప్రవర్తించాడో మనం చూసాం అక్కడ ఏ విధమైన శ్లోకం ఇప్పించాడో మనం చూసాం తక్షణమే అధికారం కావాలి తక్షణమే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలి అరాచకాలు సృష్టించాలి అవినీతితో దోచుకోవాలన్న లక్ష్యంలో ఆయన కార్యక్రమాలు ఉన్నాయి రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించేలాగా కార్యక్రమం చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అభాసు పాలు చేయాలన్న లక్ష్యంలోనే ఆయన కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి అభివృద్ధి సంక్షేమంతో సంవత్సర కాలంగా ముందుకు వెళ్తూ ఉంది ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రజాస్వామ్య హక్కులకి భంగం కలిగించకుండా శాంతియుతంగా ప్రదర్శన చేసేదానికి అనుగ్రహిస్తుంది కనుకనే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్లగలుగుతూ ఉన్నాడు ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఆరాచకం ఆటవిక విధానం పోలీసుల మీద దాచ్యకం ప్రజల మీద దాచ్యకం నిన్న జరిగిన పర్యటనలో ఇద్దరు మరణిస్తే కనీసం వాళ్ళని పరామర్శించడానికి కూడా వెళ్ళాలి ఎవరు ఈ నాగమల్లేశ్వరరావు నువ్వు గెలుస్తావని బెట్టింగ్ కాసి ఆయన అప్పులు తీర్చలేక బెట్టింగ్ డబ్బులు ఇవ్వలేక ఆత్మహత్య చేసుకుంటే దానికి సంవత్సరం తర్వాత పరామర్శకు వెళ్తావా ఏ సంవత్సరం కిందట వెళ్ళలేకపోయావా తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు జరిగిన సంఘటన తీసుకొచ్చి తెలుగుదేశం వల్ల చచ్చిపోయాడని చెప్పే దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉన్నావంటే ఎక్కడైనా రైతులు కానీ ఎవరైనా పొరపాటును ఆత్మహత్య చేసుకుంటే దాన్ని అంతా కూడా ప్రభుత్వానికి పంపుతా ఉన్నావు అది ప్రభుత్వం చేసే హత్యలుగా చిత్రీకరిస్తూ ఉన్నావు నీ సొంత బాబాయిని హత్య చేయించి ఆ నేరాన్ని మాఫీ చేసుకోవడం కోసం నువ్వు పడుతున్న తిప్పలన్నీ మనం చూస్తూ ఉన్నాం పరిట్రాలు రవి హత్య దగ్గర నుంచి అనేక హత్యల్లో సంబంధం ఉన్న నీకు ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే హక్కు లేదు నేను నువ్వు గంగమ్మ చేతలో పొట్టేళ్ళు తల నరికినప్పుడు అని చెప్తే అది తప్పే ఉందని అంటున్నావు నేను అంటున్నా నీ నరకొచ్చు కదా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తూ అక్రమ విధానాలు తప్పుడు ప్రోత్సాహం చేస్తూ నక్సలైట్లుగా మార్పు చదువుతున్నా నీకు జీవించే హక్కు ఉందా అని ప్రశ్నిస్తూ ఉన్నాను నీలాంటి వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారు ప్రజాస్వామ్యవాదులకి భంగం కలిగించే విధానంలోనూ వెళ్తున్నావు నీకు తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఆసనమైందని మనం చేస్తూ ఉన్నాం దోపిడీ ఆ దోపిడీ డబ్బుతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టి న్యాయ వ్యవస్థను కూడా దెబ్బతీసేలాగా కార్యక్రమాలు చేసిన విధానాన్ని మేము మర్చిపోలేదు ఇవాళ నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక అలజడి సృష్టించడం నువ్వు అనంతపూర్ వెళ్ళినా రాప్తాడు వెళ్ళినా తెనాలి వెళ్ళినా ప్రతి చోట నువ్వు చేసే అరాచకం పొగాకు రైతుల పరామర్శతో వెళ్ళావు నేను అడుగుతాను నువ్వేం చేసావు రైతులకి ఐదు సంవత్సరాల్లో రైతు సంక్షేమం పట్టించుకున్నావా నీటిపారుదల రంగాన్ని అభివృద్ధి చేసావా పది లక్షల కోట్లు అప్పు తెచ్చిన నువ్వు దోచుకున్నావా కానీ ఏం చేసావు నువ్వు రైతులను అదుకున్నావు పంటలకు గిట్టుబాటు ధర ఇప్పించావా కొన్న ధాన్యానికి డబ్బులు ఇప్పించావా ఏమీ లేదు కదా సంక్షేమం ముస్ దోపిడీ చేసావు కనీసం దళితులకి బలహీన వర్గాలకి మైనార్టీలకి అనేక వర్గాలకు ఇస్తున్న సెల్ఫ్ ఫైనాన్స్ స్కీములన్నా ఇంప్లిమెంట్ చేసావా నువ్వు అన్ని రంగాలని భ్రష్ పట్టించావు ఇవాళ అర్జెంటుగా అధికారంలోకి రావటం కోసం నీ రౌడీ మోకలు ఎంటేసుకొని కార్యక్రమాలు చేస్తున్నావు నీ ఆటల సాగనీయం ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో నేను ఎక్కడ కట్టడి చేయాలో ఎలా చేయాలో మాకు తెలుసు నువ్వు నేను వస్తాను అందరి తలలో తీస్తానంటే నీ తల ఎందుకు తీయకూడదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇదే విధంగా తలలు నరుకుతాము మా ఇష్టారాజ్యం వ్యవహారం చేస్తామంటే సాగేది కాదు నీ ఆటల సాగనీయం జగన్మోహన్ రెడ్డి అయ్యింది అది అయ్యింది సహనం ఉంది మాకు కూడా చాలా ఓపికగా ఉన్నాం మా ఓపికను నరసిస్తే మా కార్యకర్తలు తిరగబడితే నీ పరిస్థితి ఏంటో అర్థం అర్థం చేసుకో రోడ్డు మీద తిరగలేని పరిస్థితి తెచ్చుకోవద్దు మేము ప్రశాంతంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యతంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాం ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నాం నువ్వు చేసిన తప్పు ఉప్పులను సరి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం ఇవాళ ఒకటే మీరు ఏ విధంగా అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారో నీ ప్రకటనలు సమర్థిస్తున్నావు నిన్న ప్రశ్నలో కూర్చొని రెండు గంటల నాలుగు నిమిషాలు సమర్థించుకుంటా ఉన్నావు తప్పేమిటి అంటున్నావు నేను అంటున్నా తప్పేముంది నిన్ను చంపేస్తే తప్పేముంది నీ విధానం ఏమి కాదు మేము కూడా అవలంబిస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్ జాగ్రత్త అధికారంలో ఉన్నప్పుడు అరాచకం సృష్టించావు అడ్డు పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్యను హరించి నీ ఇష్టార్థంగా పరిపాలన చేసి అందుకనే నీకు తగిన గుణపాఠం చెప్పి ప్రజలు ఇంటికి పంపించారు మరలా తిరిగి అధికారంలోకి వస్తున్నాను వచ్చేస్తున్నాను మీ పనిపడతానంటే ఎవరయ్యా నీకు ఓట్లు వేసేది ఎందుకేస్తారు ఎవరికి మేలు చేసేవని కులాల పేరుతో మతాల పేరుతో విభజించి పాలించే విధానంలో నువ్వు వెళ్తూ ఉన్నావు కులాలను రెచ్చగొడుతున్నావు మతాలను రెచ్చగొడుతున్నావు నీ అరాచక విధానికి ఒక వాయిదా ఆయుధాలాగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు ఏం చేసేవాని నీకు ఓట్లు వేయాలి ఎందుకు వేయాలి కనీసం ఏ సమస్య మీద స్పందించావు గోబెల్స్ ప్రచారం చేయటం తప్పుడు అదే స్వర్ణాధ్యాయం లాగా నీ పరిపాలన అంతా కూడా బంగారంలాగా జరిగిపోయింది అంత అద్భుతాలు జరిగిపోయినాయి ఏం చేసావు ఒక్కడికి ఉద్యోగం ఇచ్చావా ఒక ఉపాధి కల్పించావా ఏమైనా చెప్పు నువ్వు ఛాలెంజ్ చేస్తున్నా రా ఉమ్మడి వేదిక మీద మాట్లాడదాం నువ్వు రా నేను వస్తా నువ్వు ఐదేళ్లలో నువ్వు చేసిందేదో చెప్పు నీకు దన్నుంటే చెప్పు నేను వస్తావు నువ్వేం చేయలేదో మేము చెబుతాం కనీసం చెప్పుకోవడానికి ఏం మిగిల్చుకున్నావు నువ్వు నూట యాభై ఒక్క మంది అధికారం ఇస్తే అరాచక పాలన సాగించావు ముఠా రాజకీయాలు సాధించావు అవినీతి అక్రమాలను పోషించ పెంచి పోషించావు లిక్కర్ స్కాములు మైనింగ్ స్కాములు ఆఖరికి టీటీడీ ధర్మశాలను కూడా దోపిడీ చేశావు నీకు మాట్లాడే హక్కు లేదు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు లేదు పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఏ విధంగా చేసావో మనం చూసాం నాయకులను ఏ విధంగా జైళ్ళలో పెట్టడానికి ప్రయత్నం చేసావో మనం చూసాం తప్పుడు కేసులు పెట్టడానికి ఎలా ప్రయత్నం చేసామో చూసాం ప్రజాస్వామ్యాన్ని నంచివేసావు హక్కులను నంచివేశావు ఉద్యోగులను కానీ అందరికీ మోసం దగా చేసావు నీకు అందువలన ఒకటే చెబుతున్నావు రోజున ప్రజల్ని ప్రభుత్వం వల్ల ప్రభుత్వం రాకతలికి జరిగిన సంఘటన తెచ్చి ప్రభుత్వానికి పామనని చూస్తావు నీ వల్ల పోయాడు నువ్వు వస్తావు ఏదో వద్దరిస్తావు అనుకున్నాడు నీ వల్ల అనేక మంది పోయారు అప్పుల పాలైపోయారు దివాళా తీసిపోయారు దోపిడీ ఏదైనా ఉంటే నీవు నీ అనుచరులు మాత్రమే దోచుకున్నారు నీవు నీ బంధుజనంతో అధికార యంత్రాంగాన్ని నింపి అరాచకం సూచించావు కితాబులు ఇస్తున్నావు అందరూ గొప్పవాళ్ళని నువ్వు ఒక దోపిడీదారి నువ్వు దొంగవి పచ్చి దొంగవి ఫోర్ ట్వంటీ థియేటర్వి ప్రజలను చీట్ చేసావు నువ్వు కితాబులు ఇస్తావు వాడు మంచివాడు వీడి మంచివాడని లిక్కర్ స్కామ్లో దోషులందరూ మంచివాళ్లేవు యరచందన దొంగలంతా మంచివాళ్లే మైనింగ్ దోపిడీదారులంతా మంచివాళ్లే ఈ విధమైన విధానం సరైంది కాదు ఏదైతే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పెరుగుతూ ఉంది కష్టాల్లో కూడా ఆదుకుంటారు చెప్పినవన్నీ అమలు చేస్తున్నారన్న నమ్మకం ముందుకు నమ్మకంతో ప్రజలు ఉన్నారు దాన్ని ఒమ్ము చేయడం కోసం ఏదైనా ఒక సంఘటన విశాఖలో పెట్టుబడిదారులు సదస్సు జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేసిన సంఘటన మర్చిపోదలేదు అదే చంద్రబాబు గారు విజయనగర పర్యటనకు వెళ్తానంటే ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న పెద్ద మనిషి నువ్వు ఇవాళ ఏదైతే యోగాంధ్ర యోగా డేగే ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం కోసం రేపు ప్రయత్నం మొదలెడుతుంటే రెండు రోజుల ముందు అలజేడు సృష్టించడం దాన్ని తప్పుదారి దానికి ప్రయత్నం పెట్టుబడులు రావద్దంటావు ఎవరైనా రాష్ట్రానికి ఆర్థిక సహకారం చేస్తా ఉంటే ముందుకు రావద్దంటావు వాళ్ళందరికీ తప్పుడు పిటిషన్లు పంపిస్తావు